నమస్కారం. లక్ష్మీ కటాక్షం కలగాలంటే జ్యేష్ఠాదేవిని గృహం నుంచి బయటకు పంపించాలి. జ్యేష్ఠాదేవిని దరిద్ర దేవత అనే పేరుతో పిలుస్తారు. జ్యేష్ఠాదేవికి ఉన్నటువంటి పౌరాణిక గాథలను మనం పరిశీలిస్తే దేవతలు దానవులు పాలసముద్రాన్ని చిలుకుతున్నప్పుడు పరమశివుడు కాలకూట విషాన్ని స్వీకరించిన తర్వాత లక్ష్మీ కంటే ముందుగా జ్యేష్ఠాదేవి పాలసముద్రం నుంచి ఆవిర్భవించింది. ఈ జ్యేష్ఠాదేవిని లక్ష్మీదేవికి సోదరిగా పురాణ గ్రంథాలు తెలియజేస్తున్నాయి. జ్యేష్ఠాదేవి రూపం చూడటానికి భయంకరంగా ఉంటుంది. జ్యేష్ఠాదేవి ఆవిడ రూపాన్ని మనం పరిశీలిస్తే కుడి చేతిలో చీపురు పట్టుకొని ఉంటుంది, ఎడమ చేతిలో కాకిని ధరించి ఉంటుంది. అలాగే జ్యేష్ఠాదేవి రూపంలో ఆవిడ శిరోజాలు పరిశీలించినట్లయితే ప్రత్యేకమైనటువంటి ముడులు కట్టుకొని ఉంటుంది. దీన్ని వసిక బంధం అనే పేరుతో పిలుస్తారు. జ్యేష్ఠాదేవి వాహనం గార్ధపం, అంటే గాడిద మీద సంచారం చేస్తూ ఉంటుంది. కొన్నిసార్లు జ్యేష్ఠాదేవి సింహాలు లాగేటటువంటి రథంలో కూడా ప్రయాణం చేస్తున్నట్లుగా రూపంలో దర్శనమిస్తుంది. అలాగే జ్యేష్ఠాదేవి జెండా మీద ఉన్నటువంటి ధ్వజం కూడా కాకిగా పౌరాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఈవిడ చూడటానికి చాలా భయంకరంగా ఉంటుంది. కళ్ళ కింద గుంటలు పడిపోయి ఉంటాయి, కళ్ళు లోతుగా ఉంటాయి, ఒంటి నిండా ముడతలు ఉంటాయి. అలాగే జ్యేష్ఠాదేవి ఇనుప గజ్జెలను ధరించి ఉంటుంది. సున్నపు రాయి నుంచి తీసినటువంటి సున్నాన్ని రాసుకొని అందరికీ దర్శనమిస్తుంది. ఇంత భయంకరంగా ఉన్నటువంటి జ్యేష్ఠాదేవిని ఎవరూ వివాహం చేసుకోకపోతే అప్పుడు ఉద్దాలకుడు అనే పేరు కలిగినటువంటి మహర్షి జ్యేష్ఠాదేవిని వివాహం చేసుకుంటాడు. ఉద్దాలకుడితో వివాహం జరిగిన తర్వాత జ్యేష్ఠాదేవికి అప్పుడు శ్రీ మహాలక్ష్మీదేవిని విష్ణుమూర్తి వివాహం చేసుకుంటాడు. అయితే ఈ జ్యేష్ఠాదేవి ఎక్కడ ఉంటుందంటే, ఎక్కడైతే ఏ కుటుంబంలో అయితే కలహాలు ఎక్కువగా ఉంటాయో ఆ కుటుంబంలో జ్యేష్ఠాదేవి ఉంటుందని పౌరాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఏ కుటుంబంలో అయితే తల్లిదండ్రులు పిల్లల గురించి ఆలోచించకుండా వాళ్ళ గురించి వాళ్ళు చూసుకుంటారో, ఏ కుటుంబంలో అయితే పెద్దలను గౌరవించరో, ఏ కుటుంబంలో అయితే తల్లిదండ్రులను గౌరవించరో అలాంటి కుటుంబాలలో, ఎప్పుడూ కలహాలతో ఉండేటటువంటి కుటుంబాలలో జ్యేష్ఠాదేవి ఉంటుందని పౌరాణిక గ్రంథాలు చెప్తున్నాయి. జ్యేష్ఠాదేవి ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి నిలబడదు. కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవిని గృహం నుంచి బయటకు పంపించాలి. జ్యేష్ఠాదేవిని గృహంలో నుంచి బయటకు పంపించాలంటే రోజు సాయంకాలం పూట మీ పూజా మందిరంలో దీపాలు వెలిగించాలి. అలా దీపాలు వెలిగించిన తర్వాత ఒక మంత్రాన్ని 21 సార్లు చదవాలి. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం జ్యేష్ఠాలక్ష్మీ స్వయంభువే హ్రీం జ్యేష్ఠాదేవి అయి నమః. ఇది మంత్రం.
ఈ మంత్రం 21 సార్లు చదివితే ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుంది. ప్రతిరోజు ఇలా ప్రత్యేకంగా పూజా మందిరంలో దీపాలు వెలిగించి జ్యేష్ఠాదేవి మంత్రం చదువుకోవటం వీలు కాకపోతే కనీసం ప్రతి శుక్రవారం అయినా సరే పూజా మందిరంలో దీపారాధన చేసి ఈ జ్యేష్ఠాదేవి మంత్రం చదువుకోండి. దానివల్ల ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి, గృహంలో ఉన్న జ్యేష్ఠాదేవి గృహం నుంచి బయటికి వెళ్ళిపోతుంది. అలాగే బయట ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి గృహంలోకి ప్రవేశించకుండా ఉండాలంటే జ్యేష్ఠాదేవికి పులుపు పదార్థాలంటే ఇష్టం కాబట్టి, కారం పదార్థాలంటే ఇష్టం కాబట్టి నిమ్మకాయలు, ఎండుమిరపకాయలు కలిపి ఇంటి ముందు భాగంలో వేలాడదీయాలి. అలా వేలాడజేస్తే బయట ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి గృహంలోకి ప్రవేశించదు అని పరిహార శాస్త్ర గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. కాబట్టి శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే దరిద్ర దేవత గృహంలోకి ప్రవేశించకుండా ఉండాలి. గృహంలో ఉన్న దరిద్ర దేవత జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవాలి. అలా జరగాలంటే మంత్రశాస్త్రపరంగా ప్రతిరోజు సాయంకాలం పూట పూజా మందిరంలో ఆవు నెయ్యి దీపాలు వెలిగించి, లేదా ప్రతి శుక్రవారం సాయంకాలం పూట పూజా మందిరంలో ఆవు నెయ్యి దీపాలు వెలిగించి ఏ ప్రత్యేకమైన మంత్రాన్ని 21 సార్లు పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం ఐం హ్రీం శ్రీం జ్యేష్ఠాలక్ష్మీ స్వయంభువే హ్రీం జ్యేష్ఠాదేవి అయి నమః. మంత్రజపం చేయండి. జ్యేష్ఠాదేవిని గృహం నుంచి బయటికి పంపించి లక్ష్మీ కటాక్షానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.